Audio Jungle.
Nireekshana news స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా. singareni సంస్థకు రాష్ట్ర ప్రభుత్వం చెల్లించాల్సిన నలభై ఏడు వేల కోట్ల బకాయిలను వెంటనే విడుదల చేయాలని Singareni collieries workers union aituc అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ డిమాండ్ చేశారు. గురువారం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వ విద్యుత్ సంస్థలు singareni బొగ్గు విద్యుత్ వినియోగించుకొని బకాయిలు చెల్లించకపోవడం వల్ల సంస్థ ఆర్థిక పరిస్థితి తీవ్రంగా దెబ్బతిందని తెలిపారు. నిధుల కొరత కారణంగా అభివృద్ధి పనులు, కార్మిక సంక్షేమ కార్యక్రమాలు నిలిచిపోయాయని, వేతనాల కోసం కూడా బ్యాంకుల నుంచి అప్పులు తీసుకునే పరిస్థితి ఏర్పడిందన్నారు. పాత యంత్రాలతోనే బొగ్గు ఉత్పత్తి చేయాల్సి రావడంతో ప్రమాదాలు పెరుగుతున్నాయని ఆందోళన వ్యక్తం చేశారు. singareniకి భవిష్యత్తు ఉండాలంటే కొత్త గనులు కేటాయించాల్సిందేనని, వాటిని ప్రైవేటు సంస్థలకు కాకుండా singareniకి అప్పగించాలని ప్రభుత్వాన్ని కోరారు. అలాగే పూర్తి స్థాయి సిఅండ్ఎండి డైరెక్టర్ ఫైనాన్స్ను నియమించకపోవడం వల్ల కార్మికుల సమస్యలు పరిష్కారం కావడం లేదని విమర్శించారు. మారుపేర్లు, విజిలెన్స్ కేసులు, మెడికల్ బోర్డు, సొంతింటి పథకం, పెర్క్స్పై ఆదాయపు పన్ను చెల్లింపు వంటి అంశాలపై ముఖ్యమంత్రికి వినతిపత్రం ఇచ్చినా స్పందన లేదన్నారు. singareni అభివృద్ధిపై సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు తప్ప ఇతర ప్రజాప్రతినిధులు శాసనసభలో మాట్లాడకపోవడం బాధాకరమన్నారు. ఇంకా ఈ సమావేశంలో అదనపు ప్రధాన కార్యదర్శి మిరియాల రంగయ్య, ఉప ప్రధాన కార్యదర్శులు కె సారయ్య, కందికట్ల వీరభద్రయ్య, మడ్డి ఎలాగౌడ్, ఆర్జీవన్ బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు సంఖ్య అశోక్, సిర్ర మల్లికార్జున్, ఎంఏ గౌస్, అజిం పాషా, పర్లపల్లి రామస్వామి, ఏవిఎస్ ప్రకాష్, పెద్దలి శంకర్, నంది నరేష్, మడ్డి కిరణ్, జనగామ జగదీశ్వర్, ఆఫీస్ కార్యదర్శి తొడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
సిఎండ్ఎండి గారు లేడు పర్మనెంట్గా, అట్లాగే డైరెక్టర్ ఫైనాన్స్ లేరు, ఇవాళ నిర్ణయాలు చేసేటటువంటి వాళ్ళు లేరు. ఏ ఒక్క చిన్న సమస్య పైనైనా ఫైనాన్స్గా ఏదన్నా డబ్బులు ఇవ్వాలన్నా లేదా singareni కార్మికులకి ప్రొడక్షన్ తీయడానికి ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలలు మార్చి నెలల్లో ప్రొడక్షన్ ఎంకరేజ్గా ఏదో ఇన్సెంటివ్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయం అయిందో దానికి కూడా డైరెక్టర్ ఫైనాన్స్ లేక సంతకాలు కాక ఆగిపోవడం అనేది జరిగింది. బహుశా singareni చరిత్రలో ఈ విధంగా ఎప్పుడు లేదు. ఇప్పుడు ఏదైతే టెంపరీగా ఒక సిఎండ్ఎండి గారికి ఇచ్చారో ఆయనకి ఇప్పటికే మూడు బాధ్యతలు ఉన్నాయి గవర్నమెంట్లో. ట్రాన్స్కో సిఎండ్ఎండి, జెన్కో సిఎండ్ఎండి, అట్లనే డిప్యూటీ సీఎంకి పర్సనల్ సెక్రటరీగా ఉండటం వలన ఆయన singareni singareniలో ఏ పని కూడా జరగటం లేదు. ఒక పక్కనేమో పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో కొత్త కొత్తగా సర్క్యులర్లు ఇచ్చి కార్మికులని అనవసరంగా భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా singareniకి రావాల్సినటువంటి నలభై ఏడు వేల కోట్ల రూపాయలని గవర్నమెంట్ ఇవ్వటం లేదు. ఇక్కడ అడిగేటటువంటి యాజమాన్యం లేదు. యాజమాన్యంలో అధికారులు వాళ్ళ పదవులను కాపాడుకోవడానికే ఈ singareniని గవర్నమెంట్కి తాకట్టు పెట్టే పద్ధతి వచ్చింది. ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఏర్పడటానికి ముందు ఏ గవర్నమెంట్ ఉన్నా, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నా, తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నా, ఎవరున్నా కూడా singareniకి రావాల్సినటువంటి డబ్బులు ఎప్పుడు కూడా ఒక్క రూపాయి ఆపలేదు. కానీ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత వాళ్ళు ఈ విధంగా ఇవ్వకుండా ఆపడం, చివరికి టీఆర్ఎస్ గవర్నమెంట్ దిగిపోయే నాటికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయలు గవర్నమెంట్ బాకీ ఉండిపోయింది. మరి ఆనాడు కాంగ్రెస్ వాళ్ళు singareniకి అన్యాయం చేస్తుంది గవర్నమెంటు, ఈ డబ్బులు ఇవ్వకపోతే singareni మునిగిపోద్దని చెప్పిన కాంగ్రెస్ వాళ్ళు ఇప్పుడు నలభై ఏడు వేల కోట్ల రూపాయలకి ఆ అప్పుని ఇంకా పెంచారు. అంటే ఇవాళ టీఆర్ఎస్ ఏలు పెడితే వీళ్ళు కాలు పెట్టిన అనే చందంలో ఇవాళ singareniని తయారు చేశారు. ఒక పక్కనేమో కొత్త మైన్స్ రావడం లేదు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనం ఏలమ పాటలో పాల్గొనొద్దు, మనకే ఇవ్వాలని చెప్పి singareniని కూడా టెండర్లో పాల్గొనకుండా చేసి రెండు బావులని ఎల్లందు సత్తుపల్లినేమో ప్రైవేట్ వాళ్ళకి ఇప్పించి ఏర్పాటు చేశారు. మరి ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత, మేము గుర్తింపు సంఘం వచ్చిన తర్వాత మరి ఎట్లాగూ సెంట్రల్ గవర్నమెంట్ అయితే చట్టాన్ని మార్చదు, కనీసం మీరు పాల్గొనైనా సరే యాక్షన్లో పాల్గొనైనా మనకి రావాలని అంటే వీళ్ళు పాల్గొనడానికి సిద్ధమయ్యారు. మేము ఒకటే అడుగుతున్నాం ఐఎన్టీసీని, మీరు చెప్తున్నారు కదా గవర్నమెంట్ మాది, మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రులు ఉన్నారు, మేము ఏం చేసినా చేస్తూ ఉంటున్నారు కదా, మంచిదే, మీదే గవర్నమెంటు. మరి మీరు ఆ నలభై ఏడు వేల కోట్ల రూపాయలు singareniకి రావాల్సిన డబ్బులు ఇప్పియండి, ప్రతి బావి మీద మిమ్మల్ని సన్మానం చేస్తాం మేము. మిగిలిన బాధ్యతలన్నీ మాయే. మిగిలిన సమస్యలు ఏదైనా పరిష్కారం చేయలేకపోతే ఏఐటీసీగా మేము విఫలమైందని ఒప్పుకుంటాం. కానీ మీరు గవర్నమెంట్లో ఉండి కార్మిక సంఘమై ఉండి singareniకి రావాల్సిన నలభై ఏడు వేల కోట్ల రూపాయలు మాట్లాడరు. అసెంబ్లీ జరిగితే ఇవాళ అన్ని పార్టీలు ఉన్నాయి, బయట చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ singareni సమస్యల మీద ఎవరు మాట్లాడారు? ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నా సరే సిపిఐ పార్టీ నుండి సాంబశివరావు గారు singareniలో జరుగుతున్నటువంటి విషయాలపైన, ఈ మైన్స్ అలాట్మెంట్ సమస్యలపైన కానీ, కార్మికుల సమస్యలపైన, సొంత ఇంటి పథకం పైన, మారుపేర్ల వాళ్ళ సమస్య పైన, డిస్మిస్ కార్మికుల సమస్య పైన, వీటన్నిటిపైన కూడా ఆయనే మాట్లాడాడు. మరి మరే రాజకీయ పార్టీ వాళ్ళు కూడా నోరిప్పినటువంటి పాపాన పోలేదు. ఇక్కడ మాత్రం బాయిల మీద ఇక్కడ చాలా చెప్తూ ఉంటారు వీళ్ళు.
హెచ్ఎంఎస్ ఉన్నది. ఇవాళ ఏఐటీసీని విమర్శ చేస్తూ ఉన్నారు. అయ్యా, మీరు ఒకటే గుర్తించండి, ఎవరైతే singareni మైన్స్ ప్రైవేట్ కావడానికి ఆ యొక్క బిల్లుని పార్లమెంట్లో బలపరిచారో ఆమె ఇవాళ మీకు అధ్యక్షురాలుగా ఉన్నది, ఆ కవిత గారే అధ్యక్షురాలుగా ఉన్నది. మీరు మీ పేపర్ స్టేట్మెంట్ తీసి చూడండి, ఒక మూడు సంవత్సరాల క్రితం, నాలుగు సంవత్సరాల క్రితం మీరే సింగరేణిలో కవిత గారి వల్ల అవినీతి జరుగుతూ ఉంది, రైటర్ల క్లర్కుల అపాయింట్మెంట్లో కుంభకోణాలు జరిగింది, దీనిలో కవిత ఇది ఉందని రకరకాల స్టేట్మెంట్లు ఇచ్చారు మీరే. మళ్ళీ ఇప్పుడు మీరే ఆమెని అధ్యక్షురాలుగా పెట్టుకొని మీరు ఏఐటీసీని విమర్శ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఒక కార్మిక సంఘంగా ఇవాళ అందరం సమస్యలపైన, యాజమాన్యం పైన, ప్రభుత్వం పైన కొట్లాడాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ మా పీరియడ్ అయిపోయిందని ప్రచారం చేస్తూ ఉన్నారు. మాకు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు, తొమ్మిదో తారీఖు వరకు ఉన్నదని, రెండు వేల ఇరవై ఆరు వరకు ఉన్నదని లెటర్ ఉన్నది.
తొమ్మిదో నెల.
మరి ఆనాడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో టీబీజీకేఎస్ వాళ్ళకి రెండు సంవత్సరాలకి ఆర్డర్ ఉంటే నాలుగు సంవత్సరాలకి ఎలక్షన్లు పెట్టకపోయినా మీరు ఎందుకు మాట్లాడలేదు, నోరు మెదపలేదే? ఆనాడు ఎన్నికలు పెట్టాలని మేము కోర్టుకు పోతే మీరేమో పోయి singareni భవన్లో singareni యాజమాన్య పక్షాన్ని చేరారే ఎలక్షన్లు వద్దని. మరి ఇవాళ ఎట్లా మీరు పీరియడ్ కాకముందే చేయాలని అడుగుతున్నారు? అయినా ఆనవాయితీగా నాలుగు సంవత్సరాల సిస్టమ్ ఉన్నది సింగరేణిలో, అది ఖచ్చితంగా కొనసాగాలి, దానికి అవసరమైతే లీగల్గానైనా పోరాటం చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ, ఇవాళ ఏదైతే దుష్ప్రచారం చేసి పబ్బం గడుపుకోవాలనేటువంటి వాళ్ళు వాళ్ళ ఉనికిని కాపాడుకోవడానికి ఇవాళ కార్మికులను గందరగోళపరుస్తున్నారనేది కార్మిక వర్గం అర్థం చేసుకుంటుందని తెలియపరుస్తూ ధన్యవాదాలు. Thank you.
ఇంత పెద్ద ఈ రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమైన singareni ఈ రాష్ట్రానికి ఆర్థికపరమైన ట్యాక్సులు, రాయల్టీలు, ఫండ్స్ కట్టే singareni ఈరోజు దీని దిక్కులేని పరిస్థితిలో ఉన్నప్పుడు అసలు వందలాది ఫైల్స్ సంతకాలు కాకుండా ఆగిపోయిన సందర్భాన్ని ఈరోజు మనం గమనించాలి. అదేవిధంగా సింపుల్గా చెప్పాలంటే వీడిఏ డిసెంబర్ నుంచి అమలు కావాలి. వీడిఏ ప్రతి మూడు నెలలకు ఒకసారి వీడిఏ పెరుగుద్ది. అది సంతకం పెట్టాలంటే డైరెక్టర్ ఫైనాన్స్ అనుమతి కావాలి. డైరెక్టర్ ఒకవైపు డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, అది కూడా పెండింగ్లో ఉంది. ఇప్పుడు కార్మికులకు సంబంధించి ఈరోజు ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, అటెండెన్స్ పెరగాలని ఈరోజు ఇన్సెంటివ్ పెట్టమని చెప్పినాం. మూడు నెలలు ఇన్సెంటివ్ జనవరి, ఫిబ్రవరి, మార్చి పెట్టమని చెప్పినాం. కంపెనీ ఒప్పుకున్నది, ఆ ఫైల్ కూడా పెండింగ్ ఉంది. అంటే నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో singareni కనుక ఇట్లా ఉంటే అసలు ఒకవైపు సింగరేణిలో ప్రొడక్షన్ పెంచమని చెప్పేటోడు లేరు ఇప్పటి వరకు.
కేవలం మణుగూరు, కొత్తగూడెం, గోలేటి మాత్రమే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ వచ్చింది. మిగతా అన్ని అండర్గ్రౌండ్ మైన్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎబోనే ఉన్నాయి. మేనేజ్మెంట్ స్ఫూర్తిదాయకంగా మరి ఏంది మీరు కార్మికులను ఉద్దేశించి ప్రొడక్షన్ పెంచండి అని చెప్పే పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఇంత నిరుత్సాహపరిచే ఈరోజు ఈ singareni ఉంటే అసలు మనం ఈ singareniలో కార్మిక వర్గానికి రేపు భవిష్యత్తు ఉన్నదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వెంటనే చైర్మన్ పర్మనెంట్గా నిర్ణయం నిర్ణయం చేయాలి. ఇది కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద మొత్తం మేమే అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ ఈరోజు చైర్మన్ వేయకపోవడం అనేది చాలా విచారకరం. అందుకనే aituc తీవ్రంగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇంకొక వారం రోజుల్లో కనుక పోస్టింగ్ చేయకపోతే కేవలం singareni singareniలో పర్మనెంట్ చైర్మన్ చేయాలనే ఒక ఉద్యమం మేము తీసుకుంటాం అనేది కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదే కాకుండా ఈరోజు singareniలో మీరు చూడండి, కార్మికులు మొత్తం గందరగోళ గందరగోళ పరిచే విధానాన్ని మిగతా సంఘాలు చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, విమర్శ చేయండి, కాదంటలేను. విమర్శ ఏ స్థాయిలో చేయాలి? ఆహ్వానించదగ్గట్టు చేయాలి. ఈరోజు aituc వైఫల్యం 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 అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్న మిత్రులకు, మెడికల్ బోర్డు అనేది ఈరోజు aituc పోగొట్టిందని చాలామంది చెప్తా ఉన్నారు. ఈరోజు ఎవరి పరిధిలో ఉంది మెడికల్ బోర్డు? ఎవరి పరిధిలో ఉంది? ఈరోజు స్వయంగా singareni ఏమి చేయలేని పని. ఈరోజు కుక్కను చంపేటప్పుడు పిచ్చి కుక్కను చంపేట చంపేట విధంగా అసలు మెడికల్ బోర్డు విధానంలో ఒక నెల ప్రెస్లో లక్షలాది రూపాయల కుంభకోణం జరిగిందని ప్రకటించారు. ఎవరు ప్రకటించారండి? అది యూనియన్లకు ఏమైనా సంబంధమా? అప్పుడు నడిచేది మెడికల్ బోర్డు ఏదో ఆరు లక్షలకు ఐదు లక్షలకు తీసుకొని నడిచేది. కానీ కుంభకోణం జరిగిందని కార్మికులను వేధించి ఏసీబీ దాడులు చేయించి జైల్లో పెట్టించి అనేక రకాల చిత్రహింసలు అన్ని ఏరియాలో చేసిన సంగతి ఎవరు తెలియ ఎవరు చేసినారు? ఇది మేనేజ్మెంట్లో పార్టు ఎవరు నిర్ణయం చేయాలి? ఇది వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసినాం మేము, మా అధ్యక్షులు మన మా గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారి ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని స్వయంగా మేమే కలిసి చెప్పినాం ఆరు సమస్యల మీద. ఈ singareniలో మెడికల్ బోర్డు పెట్టాలి, ఎందుకంటే ఎవరో పెడతామంటే ఆశ, కొడతామంటే భయంలాగా కార్మికులందరినీ దరఖాస్తులు తీసుకున్నారు. ఇంకా రెండు వేలు పెండింగ్ ఉన్నాయి, మెడికల్ బోర్డు పెట్టట్లేదు చెప్పినాం. కారుణ్యం అనేది తెలంగాణ ప్రభుత్వం ఉన్నప్పుడు వచ్చింది అది. తర్వాత ఈరోజు మీరు వచ్చినాక పోయిందని కార్మికులు అనుకుంటా ఉన్నారు. ఇది కనుక ఇబ్బంది అయితే మీ ప్రభుత్వానికి అని చెప్పినాం, వెంటనే చెప్పమని చెప్పినాం. సొంత ఇంటి పథకాన్ని అమలు చేయమని చెప్పినాం. IT మీద పెర్క్స్ అది రిఫండ్ చేయమని చెప్పినాం. డిస్మిస్ కార్మికులకు ఒక అవకాశం ఇవ్వమని చెప్పినాం. మారుపేర్ల సమస్య కూడా ఇది రాజకీయంగా నిర్ణయం తీసుకోవాలి, దాన్ని కూడా అమలు చేయమని చెప్పినాం. వీరు ప్రధానమైన ఐదారు డిమాండ్ల మీద ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రిని కలిసినాం. కలిసి రెండు నెలలు అయిపోయింది, ఇంతవరకు దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. ఈరోజు చాలామంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు. singareni పరిధిలో అయ్యేది గ్యారంటీ చేయాలి. అందుకనే మేము కూడా చూస్తూ ఉన్నాం. మేము కూడా ఓపికతోని ఇంకొక పర్మనెంట్ చైర్మన్ లేడని ఆగుతూ ఉన్నాం. ఇప్పటికే సమ్మె నోటీస్ కూడా రెడీ చేసినాం. అవసరమైతే ఈ singareniలో ఏవైతే ఈ యొక్క నిర్ణయాలు అమలు కాకపోతే తప్పక కార్మిక సమస్యల మీద రాబోయే రోజుల్లో ఒక సమ్మె నోటీస్ ఇవ్వడానికి కూడా aituc సిద్ధంగా ఉందని మీ ద్వారా తెలియజేస్తాం.
మన nireekshana newsను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.